Hi everyone, నమస్తే, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను. ఈరోజు ఒక మంచి లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్తో మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. అయితే ఈ వీడియోలో మీతో నేను లేటెస్ట్ గోల్డ్ మంగళసూత్ర తాళీ చైన్స్ ఉంటాయి కదా, పుస్తెల తాడు, ఆ మోడల్స్ అయితే కొన్నిటిని ఇక్కడ మీకోసం నేను యాడ్ చేస్తున్నాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి ఫ్రెండ్స్. ఈ కలెక్షన్లో మీరు చూడబోతున్నటువంటి తాళీ చైన్స్ ముందు మీరు ఎక్కడ ఎప్పుడు చూడనటువంటి మంచి మంచి మోడల్స్ అన్నీ కూడా ఈరోజు మన కలెక్షన్లో మీరు చూడబోతున్నారు. వీటిలో మీకు లైట్ వెయిట్లో కావాలి అంటే లైట్ వెయిట్లో మోడల్స్ ఉన్నాయి, అలానే హెవీ వెయిట్లో కావాలి అంటే హెవీ వెయిట్లో ఉండేటటువంటి మోడల్స్ కూడా ఇక్కడ మీకోసం నేను యాడ్ చేస్తున్నాను. అంతేకాకుండా కొన్ని వచ్చేసి మనకి సైడ్ పెండెంట్స్, ఇప్పుడు అవి మనకి ట్రెండింగ్లో ఉన్నాయి కదా, ముగ్గాపు తాళీ చైన్స్ అంటారు, అవి ఆ మోడల్స్ కూడా ఇక్కడ మీకోసం నేను యాడ్ చేస్తున్నాను. అంతేకాకుండా వీటిలో మీకు సింగిల్ లేయర్లో ఉన్నాయి, టూ లేయర్స్లో కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. ప్రతి తాళీ చైన్ యొక్క వెయిట్ అండ్ దాని యొక్క ప్రైస్ అనేది ఇక్కడ స్క్రీన్ పైన మెన్షన్ చేస్తున్నాను. ఒకవేళ మీకు ఏదైనా మోడల్ నచ్చినట్టయితే దాన్ని మీరు వెంటనే స్క్రీన్ షాట్ చేసుకొని మీకు తెలిసినటువంటి గోల్డ్ షాప్స్లో మీరు చాలా ఈజీగా వీటిని ఆర్డర్ పెట్టి కస్టమైజ్ చేయించుకోవచ్చు. అండ్ ఇక్కడ నేను మెన్షన్ చేసినటువంటి ప్రైస్ ఏదైతే ఉందో అది ఓన్లీ గోల్డ్ వెయిట్ వరకు మాత్రమే. ఇంకా ఇందులో మీకు మేకింగ్ ఛార్జెస్, జిఎస్టీ ఇవన్నీ కూడా యాడ్ అవుతాయి అన్నమాట. ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి మీకు కనుక ఈ కలెక్షన్ నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే రెగ్యులర్గా gold and silver prices updates కోసం, లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలానే మన వీడియోస్ని మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి, ఓకేనా? ఇంకా ఇవన్నమాట ఈరోజుటి జ్యువెలరీ మోడల్స్. I hope మీకు మొత్తం నచ్చేసాను అనుకుంటున్నాను. మరలా మరొక మంచి లేటెస్ట్ అండ్ బ్యూటిఫుల్ కలెక్షన్తో మేము ముందుకు వచ్చేస్తాను. So take care, thank you so much for watching, have a great day.